లో ఉన్నది మిథైల్ ఆరెంజ్, ఇక్కడ ఉన్నది ఫినాఫ్తలిన్. నిమ్మరసాన్ని అంటే సిట్రిక్ ఆమ్లాన్ని, ఇంకొక దానిలో సున్నపు నీళ్ళని తీసుకున్నాం. ఇప్పుడు రెండింటికి కూడా మిథైల్ ఆరెంజ్ యాడ్ యాడ్ చేసి చూద్దాం. మిథైల్ ఆరెంజ్ నిమ్మరసానికి మిథైల్ ఆరెంజ్ని కలుపుతున్నాం. మిథైల్ ఆరెంజ్ చూడండి, నిమ్మరసానికి మిథైల్ ఆరెంజ్ కలిపితే ఏ రంగు వచ్చింది? ఎరుపు రంగు లేదా రెడ్ కలర్ వచ్చింది. అదే క్షారానికి మిథైల్ ఆరెంజ్ కలుపుతున్నాం. క్షారానికి మిథైల్ ఆరెంజ్, క్షారానికి మిథైల్ ఆరెంజ్ కలిపితే పసుపు రంగు లేదా ఎల్లో కలర్ వస్తుంది. చూస్తున్నారు, రెండు వేరు వేరు కలర్లు. ఒక దానిలో నిమ్మరసం తీసుకున్నాం, ఇంకో దానిలో క్షారం తీసుకున్నాం. చూడండి, గుర్తుపట్టొచ్చు మనం ఈజీగా. ఎరుపు రంగు ఎందుకు వచ్చింది అంటే ఆమ్లం కాబట్టి ఎరుపు రంగు వచ్చింది. ఇక్కడ పసుపు రంగు ఎందుకు వచ్చింది? ఇది క్షారం కాబట్టి పసుపు రంగు వచ్చింది. ఆఫ్ చేసి ఇట్లా కూడా రెండిట్లో కూడా ఒక దానిలో ఆమ్లం, ఒక దానిలో నిమ్మరసం తీసుకుంటున్నాం, ఇంకొక దానిలో సున్నపు నీరుని తీసుకుంటున్నాం. ఇంకొక దానిలో సున్నపు నీరు, ఇంకొక దానిలో సున్నపు నీరు తీసుకున్నాం. ఇప్పుడు నిమ్ నిమ్ నిమ్మరసానికి మనం ఫినాప్తలిన్ కలుపుతున్నాం. నిమ్మరసానికి ఫినాప్తలిన్ కలుపుతున్నాం. చూడండి, రంగు మారదు. ఆమ్లాలకి మనం ఫినాప్తలిన్ కలిపితే రంగు మారదు. మనం ఎంత కలిపినా కూడా రంగు మారదు. అదే మనం క్షారాలకి ఫినాప్తలిన్ కలిపితే, క్షారాలకి ఫినాప్తలిన్ కలిపితే గులాబీ రంగు లేదా పింక్ రంగు వస్తుంది. క్షారాలకి ఫినాప్తలిన్ కలిపితే పింక్ రంగు వస్తుంది. ఆమ్లాలకి మనం ఫినాప్తలిన్ కలిపితే ఎటువంటి రంగు రాదు, ఏ రంగు రాదు.